రామగుండం కార్పొరేషన్ 5వ డివిజన్ గంగానగర్‌లో కాంగ్రెస్ అభ్యర్థి మాటూరి సత్యప్రసాద్కు మైనార్టీ కుటుంబాలు మద్దతు ప్రకటించాయి. ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు డివిజన్ అధ్యక్షుడు కుందూరు శ్రీనివాస్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి ఇంటింటి ప్రచారం చేపట్టారు. మైనార్టీ కుటుంబాలు చేయి గుర్తుపై ఓటు వేయాలని, మాటూరి సత్యప్రసాద్ను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. అభివృద్ధి పనులను చూసి డివిజన్ సమస్యలను పరిష్కరించగల నాయకత్వం కాంగ్రెస్కు మాత్రమే ఉందని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో 5వ division Ganganagar Congress division president Kunduru Srinivas, Congress party senior నాయకులు ముస్తఫా, ఎండి కాసిం, ఎండి అఖిల్, అబ్బు, సయ్యద్, నజీర్, గౌస్, రహమత్, ఉన్నిసా, రాబియా, సహీదా, గౌసియా అధిక సంఖ్యలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆగు, ఆగు, ఆగు భయ్యా.
అమ్మా తల్లి, చేతి గుర్తుకు ఓటేయాలి.
నెంబర్ చెప్పు.
నెంబరు మూడో నెంబర్ గుర్తు మీద ఓటేయాలి. చేయి గుర్తుకు ఓటేయాలి. మూడో నెంబరు గుర్తు మీద సత్యప్రసాద్ తమ్ముని ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఓటేసి గెలిపారు. పెద్ద మనిషి అన్న ఠాకూర్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్! చేతి గుర్తుకే. ఓ చెల్లె, అయ్యో కాంగ్రెస్ పార్టీ.
అందరికీ నమస్కారం. నా పేరు మాటూరి సత్యప్రసాద్, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నేను. ఈరోజు మైనార్టీ పెద్ద మనుషులందరికీ, ముస్లిమ్స్కి, మన కాసిం భాయ్కి వాళ్ళ తరఫున ధన్యవాదాలు చెప్తున్నా. వాళ్ళు ఏకంగా వచ్చి నాకు సపోర్ట్ చేసినందుకు ధన్యవాదాలు. ఎమ్మెల్యే గారు ఇచ్చిన టికెట్ ఆశించి నాకు వాళ్ళకున్న పట్టుదల రేషన్ కార్డులే కానీ, అభివృద్ధి పనులే కానీ, ఇందిరమ్మ ఇల్లే కానీ, డబుల్ బెడ్రూమ్లే కానీ, గత 10 సంవత్సరాల నుంచి ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అని చెప్పి ఎవరు ఇవ్వలేదు, డబుల్ బెడ్రూమ్ ఇస్తాను ఎవరు ఇవ్వలేదు. ఈరోజు మనం ఇచ్చినాం కాబట్టి అందరూ కలిసి నాకు అభివృద్ధి చేయాలని కోరుతున్నా. ఇంకోటి ఏంటంటే ఎమ్మెల్యే గారు మనం పెట్టడం వల్ల కాసిం భాయ్ ఒక వచ్చి మైనార్టీ తరఫు
గంగానగర్కు సంబంధించిన మైనార్టీ సోదరులకు, సోదరిమణులకు, గంగానగర్కు సంబంధించిన ప్రతి ఒక్క మైనార్టీ బిడ్డలకు కూడా కుటుంబ సభ్యులు వీళ్ళందరూ కూడా రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు మక్కాన్ సింగ్ గారి మీద ప్రేమతోని ఇవాళ ఈ డివిజన్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకొని ఆయన మీద నమ్మకం ఉంచుకొని వాళ్ళందరూ కూడా మైనార్టీకి సంబంధించిన మైనార్టీ కమిటీ సభ్యులందరూ, ముస్లిం సోదరులందరూ కూడా ఇవాళ సత్యప్రసాద్కు అభ్య భావంతో మీ అందరికీ తల వంచి నమస్కారం తెలియజేస్తున్నామన్నా. మీరందరూ కూడా ఇంత మంచి నిర్ణయం ఎమ్మెల్యే గారి మీద నమ్మకం ఉంచుకొని, కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం ఉంచుకొని మీరందరూ స్వచ్ఛందంగా ఏదైతే మాటూరి సత్యప్రసాద్ కాంగ్రెస్ అభ్యర్థికి చేయి గుర్తు మీద ఓటేసి గెలిపించాలనే ఒక మంచి నిర్ణయం ఒక కమిటీ మొత్తం మైనార్టీ కమ్యూనిటీ మొత్తం కూడా ఈ నిర్ణయం తీసుకున్నందుకు మేము మా పార్టీ తరఫున, ఎమ్మెల్యే గారి తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ ఇదే యూనిటీ కంటిన్యూగా ఉండి గెలిపించుకోవాలని చెప్పి మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను.
స్థానిక 5వ డివిజన్లోని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి మాటూరి సత్యప్రసాద్ గారికి ఈ 5వ డివిజన్లో ఉన్నటువంటి ప్రతి ముస్లిం మైనారిటీ సోదర సోదరి మనందరూ కూడా ఒక్కతాటిపై వచ్చి రాజ్ ఠాకూర్ గారు చేస్తున్న అభివృద్ధి పనులను, వారిపై ఉన్న అభిమానము మరియు వారిపై ఉన్న భరోసాతోటి ఇలా మాటూరి సత్యప్రసాద్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలనే ఉద్దేశంతో మైనారిటీ ప్రజలందరూ కూడా ఒక్కతాటి.
డివిజన్ నుంచి మేము తమాం ముస్లిం సోదరులు సోదరులు అందరం కలిసి మక్కన్ సింగ్ అనుసారంగా మేము అందరం కట్టుబడి మక్కన్ సింగ్ అన్నను ఆయన విద్య మన ప్రసాద్ని గెలిపించాలని కట్టాయి మేము అందరం ఒక ర్యాలీ తీస్తున్నాం. ఇవాళ మాకు తెలిసినంత వరకు మాకు ఎవరు ఏం చేయలే, ఎక్కువ శాతం చేసింది మక్కన్ సింగ్ అన్ననే. మాకు రోడ్లు కానీ రేషన్ కార్డులు లేని వాళ్ళకు కూడా మరీ ఇప్పించిండు. కొన్ని సంవత్సరాల నుంచి రేషన్ కార్డు లేక బియ్యం రాక బాధపడే అందరికీ కూడా మక్కన్ సింగ్ బాగా మాకు తోడు నీడగా ఉండి మాకు ఎల్లకాలం ఉంటాడని మాకు నమ్మకంతో ఇవాళ కట్టబడి మేము అందరం కలిసి ఇంట్లో ఎవరం లేకుండా అందరం కలిసి రోడ్డు మీదకి వచ్చి ఇవాళ మక్కన్ సింగ్ అన్నను కంపల్సరీ ఆయన అభ్యర్థి సత్యప్రసాద్ని గెలిపించాలని ఒక్కటై మేము అందరం వచ్చినాం. మాకు అన్ని పనులు అన్ని ప్రతి ఒక్కటి అన్న దగ్గర ఉండి చేపించిండు. మేము అందరం కృతజ్ఞులమే. కంపల్సరీ ఈసారి మాకు ప్రసాద్ అన్ననే గెలుస్తాడని మాకు పక్కా నమ్మకం. మేము అందరం కలిసి ఆయనకే ఓటు వేసి గెలిపిస్తామని మేము అందరం కోరుకుంటున్నాం.